తమకు రావాల్సిన 8 నెలల పెండింగ్ ఇన్సెంటివ్లతో పాటు ఇతర సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ Mid Level Health Providers Community Health Officers Association ఆధ్వర్యంలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు చేపట్టిన నిరవధిక సమ్మె రెండవ రోజు కొనసాగింది. మంగళవారం నూజివీడు, జంగారెడ్డిగూడెం డివిజన్లకు చెందిన కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు ఏలూరు కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం కొనసాగిస్తూ సమస్యలు పరిష్కరించాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా యూనియన్ నాయకులు మాట్లాడుతూ 2018లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లుగా విధుల్లో చేరిన తాము జిల్లా వ్యాప్తంగా 481 మంది పనిచేస్తున్నామని, తమకు 25,000 జీతంతో పాటు 15,000 పని ఆధారంగా ఇన్సెంటివ్లు ఇస్తున్నారని, అయితే గత 8 రోజులుగా ఇన్సెంటివ్ నిలుపుదలను చేశారని తెలిపారు. అలాగే నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అందించాలని, ఎస్ఆర్ఎస్ నుంచి మినహాయింపు ఇవ్వాలని కోరారు. ఈ సమస్యల పరిష్కారం కోసం గత 15వ తేదీ నుండి వివిధ రకాలుగా నిరసన కార్యక్రమాలు చేపట్టినప్పటికీ ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాధానం రాకపోవడంతో గత్యంతరం లేక నిరవధిక సమ్మె చేపట్టడం జరిగిందని తెలిపారు. కె ప్రసన్న, కరుణ, రేష్మ, వెంకటకృష్ణ, రమేష్, రాజశేఖర్ పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అండి. ఆంధ్రప్రదేశ్లో ఏలూరు జిల్లాలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నా పేరు సాయి శివరామకృష్ణ. మేము రూరల్ ఏరియాలో పనిచేస్తున్నాము. గత 3 సంవత్సరాలుగా, 3.5 సంవత్సరాలుగా ఇదే ఎంఎల్హెచ్పిగానే పనిచేస్తూ ఉన్నాము. గత 3.5 సంవత్సరాల నుండి కూడా ఎప్పుడూ కూడా 40,000 జీతం అని చెప్పి చెప్తున్నారు, కానీ ఏ నెలలో కూడా 40,000 జీతాన్ని మేము ఎప్పుడూ పొందలేదు. కేవలం 23,000 మాత్రమే జీతాన్ని ఇస్తూ ఉన్నారు. 15,000 రూపాయలు ఇన్సెంటివ్ అని చెప్పి చెప్తున్నారు, కానీ ఏ నెలలో కూడా మేము 15,000 ఇన్సెంటివ్ని చూసింది లేదు. ప్రతి నెల కూడా ఇన్సెంటివ్స్లో కటింగ్స్ అని చెప్పి 3,000 నుంచి 7,000, 10,000 వరకు మాత్రమే చెల్లిస్తూ ఉన్నారు. కానీ అది మొత్తం కలిపి 30,000 లోపే ప్రతి నెల ఎప్పుడైనా సరే ఇన్సెంటివ్ వచ్చేవి, కానీ ఏ నెలలో కూడా 40,000 ఇన్సెంటివ్ని మేము తీసుకున్నది లేదు. గత 3 సంవత్సరాలుగా కూడా మేము ట్రైబల్ పిహెచ్సిలో ఈ ఫ్లడ్ డ్యూటీస్కి వెళ్తూనే ఉన్నాం. వెళ్ళిన ప్రతిసారి కూడా ప్రతి నెలలో కూడా మేము ఇన్సెంటివ్స్ అనేది జీరో ఇన్సెంటివ్స్ తీసుకుని ఉన్నాము. మాతో పాటు ట్రైబల్లో పనిచేసే వాళ్ళు, వారికి సహాయంగా వెళ్ళిన రూరల్ పిహెచ్సి వాళ్ళకి కూడా జీరో ఇన్సెంటివ్స్ని ఇవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం. గత 15 రోజులుగా ముందు నెల 15 నుంచి మేము నిరసన ఇవ్వడానికి నోటీసులు ఇవ్వడం, అలాగే కమిషనర్ గారిని కలవడం, ముఖ్యమంత్రి గారికి లెటర్స్ ఇవ్వడం అనేది చేస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు నిరసన స్టార్ట్ చేసి 8 రోజులు పూర్తయినప్పటికీ కూడా మా పైన ఎటువంటి స్పందన లేదు. అదేవిధంగా సత్యకుమార్ గారు కూడా నిన్న చేసినట్టు వ్యాఖ్యలు కూడా చాలా బాధాకరంగా ఉన్నాయి. సో వాళ్ళకి మేము శాలరీ తీసుకున్నా తీసుకోకపోయినా కానీ వాళ్ళకి 1వ తారీఖే శాలరీలు రెంటలు చెల్లించాల్సి ఉంటుంది. సో దీనిపైన గవర్నమెంట్ని మరొకసారి శ్రద్ధ చూపించాలని మా విన్నపాలని విన్నపించుకుంటున్నాం. మీడియా ద్వారా మేము గవర్నమెంట్కి వ్యతిరేకంగా అయితే మేము ఏ రోజు లేము. మేము అన్నీ కూడా న్యాయబద్ధమైన కోరికలతో, న్యాయబద్ధమైన డిమాండ్స్తో మేము ముందుకు వచ్చాము. మీడియా వారితో గవర్నమెంట్కి, అదేవిధంగా కమిషనర్ గారికి, సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, సత్యకుమార్ గారికి మరోసారి తెలియజేస్తుందేమనగా, మా పైన డిమాండ్లను పరిశీలించి న్యాయమైన డిమాండ్లు మాత్రమే నిర్దిష్టం చేయమని కోరుకుంటున్నాం. Thank.